పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మే పదిహేనవ తారీఖు గురువారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయం పదమూడవ వచనం నుండి ఇరవై ఐదో వచనం వరకు, యోహాను సువార్త పదమూడవ అధ్యాయం పదహారో వచనం నుండి ఇరవై వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. దాసుడు తన యజమాని కంటే గొప్పవాడు కాడు, పంపబడినవాడు పంప పంపిన వాని కంటే గొప్పవాడు కాడు అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఈ సంగతులను మీరు ఎరుగుదురు. వీని ప్రకారం నడుచుకున్నచో మీరు ధన్యులు. నేను మీ అందరి విషయమై మాట్లాడటలేదు. నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడుచున్నానో నాకు తెలియను, కానీ నాతో భుజించువాడు నాకు విరుద్ధముగా లేచును అను లేఖనము నెరవేరుటకై ఇట్లు జరుగుచున్నది. అట్లు జరిగినప్పుడు నేనే ఆయనను అని మీరు విశ్వసించుటకై ఇది జరుగుటకు పూర్వమే మీతో చెప్పుచున్నాను. నేను పంపిన వారిని స్వీకరించువాడు నన్నును స్వీకరించుచున్నాడు, నన్ను స్వీకరించువాడు నన్ను పంపిన వారిని స్వీకరించుచున్నాడు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియా స్నేహితులారా, ఈనాటి సువార్త పఠనంలో చూస్తే మనకు చాలా చక్కగా అర్థమవుతుంది మనం ఎలా జీవిస్తున్నామా అని. అధికార అహంతో జీవిస్తున్నామా, బానిసలుగా జీవిస్తున్నామా అని. యజమానుడైన తండ్రి దేవుడు తన కుమారుడైన క్రీస్తును తన రాయబారిగా, ఆదరణకర్తగా వాడుకుంటూ మన ఈ యావత్ ప్రపంచానికి సేవ చేసేలా ఈ లోకానికి పంపి ఉన్నాడు. ఏ విధంగా అంటే తండ్రి చిత్తాన్ని ఈ లోకాన్ని ఎరిగించటానికి, ఆయన పేరు మీద స్వస్థతలు జరిగించడానికి మరియు అనేక రకాల అద్భుతాలు చేయటానికి అంతటి క్రీస్తు ప్రభువుకు మనం అందరం ప్రియమైన బిడ్డలుగా, దాసులుగా ఉండాలి. మనల్ని మనము తక్కువ చేసుకుని ఆయన చూపిన మార్గంలో నడుచుకోవాలి. ఎలా అంటే ప్రార్థన చేసేటప్పుడు భక్తి కలిగి ఉండాలి, విధేయతలో శిష్యునిగా ఉండాలి, గౌరవంతో కుమారులుగా ఉండాలి. దివ్య పూజా బలిలో పాల్గొనే సమయంలో యేసులో మమేకమై ఉండాలి. సహాయం చేసేటప్పుడు పరిచారకునిగా ఉండాలి. క్రీస్తు స్వయంగా సృష్టించుకున్న ఆయన బిడ్డలుగా ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఇక్కట్లు, శోధనలు, పరీక్షలు ఉంటాయి. వాటన్నిటినీ దాటుకొని ముందుగా సాగిపోవాలి. ఉదాహరణకు మణిపూర్లో ఉండే ప్రజలు క్రైస్తవులకు హింస ఇస్తూ ఉన్నారు.
ఆ బాధితులైన క్రైస్తవుల కోసం ప్రార్థన చేయాలి. ఆనాటి కాలంలో కూడా తండ్రికి విధేయుడైన క్రీస్తు ఎన్నో ఆటంకాలు, అపహాస్యాలు, ఇబ్బందులు, తిరస్కరణలు, దూషణలు ఎదుర్కొన్నాడు. కానీ వాటన్నిటికీ క్రీస్తు భయపడలేదు. తన కర్తవ్యాలను నెరవేరుస్తూ తండ్రి దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు. నన్ను పంపిన తండ్రి గొప్పవాడు అని రుజువు చేశాడు. ఆయన కార్యాలను పరిపూర్తి చేసి మన పాపములను తనపై వేసుకొని తన మన్ మందయైన క్రైస్తవ బిడ్డలకు తన రక్తాన్ని చిందించి ఆ కారుణ్య ప్రేమతో మనకు రక్షణ భాగ్యాన్ని కలిగించాడు. మన పాపాలు కడిగివేశాడు. ఆయన శరీర రక్తాలను స్వీకరిస్తున్న మనం ఆయన యందు నిజమైన విశ్వాసము, భయభక్తులు కలిగి జీవించాలి. అప్పుడు ఆయన జాలి కనికరముతో తన దీవెనలు, కృపావరములు మనపై, మన కుటుంబంపై నిండుగా మెండుగా కురిపిస్తుంటాడు. మన ప్రస్తుత జీవితంలో మనం ఎంతో మందిని మోసం చేస్తూ జీవిస్తూ ఉంటాం. మరికొన్ని సందర్భాల్లో మనం కూడా మోసపోతూ ఉంటాం. ఏ విధంగా అంటే, పన్నెండు గురు శిష్యులలో ఒకడు తన నాయకుని మోసం చేశాడు. తన స్థానాన్ని కోల్పోయి వెళ్ళి తనకు తాను మరణదండన వేసుకున్నాడు. తన పాపాలకు గాను ప్రాయశ్చిత్తపడి ఉంటే యేసు క్షమించేవాడే. ఒకవేళ మనం కూడా అలాంటి మోసపూరితమైన జీవితాన్ని జీవిస్తున్నట్లయితే క్రీస్తు శరీర రక్తాలను స్వీకరిస్తున్న మనం కూడా మారు మనసు పొంది తండ్రి దేవునికి దాసునిగా ఉండటానికి ప్రయత్నం చేద్దాం. మన జీవితంలో క్రీస్తు ప్రభుకు విరుద్ధముగా కాక ఆ తండ్రి పంపిన క్రీస్తును మనలోనికి, మన హృదయంలోనికి, కుటుంబంలోనికి స్వీకరించుకుందాం. ఈ జీవితాలను ఆయనకు సమర్పించుకొని మన లోటుపాట్లను ఆయనతో చెప్పుకుంటూ అవన్నీ మన జీవితంలో నుండి తీసివేసి ఆనందకరమైన, సంతోషకరమైన జీవితాన్ని మనకు ఇవ్వమని దివ్యబలి పూజలో ప్రతిరోజు ప్రార్థన చేద్దాం. దయగల దేవుడు తనను తాను తగ్గించుకొని రిక్తునిగా ఉంటూ మనందరికీ సేవ చేశారు. మరి మనం తీసుకోవాల్సినటువంటి శిలువ మరణాన్ని ప్రభువు స్వీకరించారు. మన కోసం పరలోక భాగ్యాన్ని వదిలి ఒక చిన్న బాలుడిగా పశువుల పాకలో జన్మించటం, సాధారణ వ్యక్తిగా పల్లె పల్లెలు తిరిగి బోధించటం, మరి సామాన్యమైనటువంటి వ్యక్తులను తన పన్నెండు శిష్ పన్నెండు మంది శిష్యులుగా స్వీకరించటం, ఇవన్నీ ఒక ఎత్తైతే, మరొకటి ఏంటంటే ఆయన చేసిన అద్భుత కార్యములు ఈ లోకంలో మరెవ్వరూ కూడా చేయలేదని మనం విశ్వసించాలి.
ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనల్ని కూడా ఈనాడు ప్రభు ఏమంటూ ఉన్నారంటే, దాసుడు తన యజమాని కంటే గొప్పవాడు కాదు. ఈనాడు మనకు గొప్ప గొప్ప సంపదలు ఉండవచ్చు, గొప్ప గొప్ప ఉద్యోగాలు ఉండవచ్చు, పరువు ప్రతిష్టలు ఉండవచ్చు, కానీ అవన్నీ కూడా దయచేసిన వాడు దేవుడే. దేవుడే మన యజమాని. మరి ఇవన్నీ మనకి వచ్చినప్పుడు దేవుని ఒక ప్రక్కన పెట్టడం పద్ధతి కాదు అని మనం గ్రహించాలి. ప్రియ స్నేహితులారా, మరి ప్రభువే తనను తాను తగ్గించుకొని మరి మన కోసం తన సర్వస్వాన్ని త్యజించిన దేవునకు అనునిత్యం కృతజ్ఞతలు చెబుతూ ఉండాలి. మరి తండ్రి ఎదుట బిడ్డగా ఉంటూ తనను తాను తగ్గించుకొని మనకు మార్గదర్శి అయ్యారు. మనం ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నప్పుడు వినయం, విధేయత కలిగి ప్రార్థించుదాం. వాక్యం చదువుతున్నప్పుడు మనసు కేంద్రీకరించి చదువుదాం. దేవుడు చేసినటువంటి గొప్ప మేలులను తలంచుకొని ఆయన ఏ విధంగా సేవకు రూపం దాల్చారో మనం కూడా అదే పద్ధతిలో నడవటానికి ప్రయాసపడదాం. పిత, పుత్ర.